శతక సాహితీ సరస్వతికి నమస్కారం. విత్తు మొదటి గురువు విశ్వంబునకు నెల్ల, ప్రణవ మంత్రమొకటి పరమ గురువు, కర్మ గురువు సుమ్ము గాయత్రి మంత్రంబు విశ్వదాభిరామ వినురవేమ. విత్తు మొదటి గురువు విశ్వంబునకు నెల్ల. ఈ విశ్వం సమస్తానికి కూడా మూలం భగవంతుడు వేసినటువంటి బీజం. బీజము నుండే ఈ మహావృక్షం వ్యాపించింది. విత్తు ముందా చెట్టు ముందా అనే సందేహం మనకున్నది. ఈ సందేహం సామాన్యులకు ఉంటుంది తప్ప వేదాంతులకి ఉండదు. భారతీయ వేదాంతులు బీజమే ముందు అని నిర్ధారణ చేశారు. విత్తు నుండే పరమసూక్ష్మముగా మొదలై ఈ అనంతమైనటువంటి ఈ సృష్టి ఇలా కొనసాగుతున్నది. దీనికి ముందు బీజమే ప్రధానం. అలా ఆ విత్తు అనేటువంటిది మొదటి గురువు ఈ విశ్వానికి. ప్రణవ మంత్రమొకటి పరమ గురువు, ఓంకార మంత్రం పరమ గురువు. అలా విత్తు నుండి మొలకెత్తి ఇంత మహాద్భుతమైనటువంటి రూపుదాల్చిన ఈ విశ్వం, ఈ విశ్వంలో ఉన్నటువంటి బుద్ధిజీవులైన వారు తరించాలంటే వారికి పరమగురువు ప్రణవ మంత్రమే, ఓంకారమే వారికి పరమగురువు. కర్మగురువు సుమ్ము గాయత్రి మంత్రంబు. మరి ఓంకారం పరమగురువు అయితే మరి గాయత్రి మంత్రాన్ని మించినటువంటి మంత్రం లేదంటారు కదా. నా గాయత్ర్యాహ పరం మంత్రం, గాయత్రికి మించినటువంటి మంత్రం లేదని అంటారు కదా తెలిసినటువంటి వారందరూ కూడా సద్గురువులు. మరి పరమగురువు ఓంకారం ఎలా అవుతుంది అని అంటే కర్మగురువు సుమ్ము గాయత్రి మంత్రంబు. ఈ గాయత్రి మంత్రం వల్ల మనిషి సత్కర్మాచరణ పరుడవుతాడు. తాను సత్కర్మ చేస్తూ ఈ సత్కర్మ ద్వారా తన జపము ద్వారా లోక కళ్యాణం జరగాలని ఆకాంక్షిస్తూ ఉంటాడు. గాయత్రి చేసేటువంటి ప్రతి వ్యక్తి కూడా లోక కళ్యాణాన్ని కోరుకుంటూ ఉంటాడు. ఆ మంత్రం యొక్క అర్థమే అది. కనుక కర్మగురువు సుమ్ము గాయత్రి మంత్రము విశ్వదాభిరామ వినురవేమ.
అని విత్తు మొట్టమొదటి గురువై ఈ విశ్వానికి రూపాన్ని కల్పించింది. ఈ విశ్వం తరించటానికి బుద్ధిజీవి అయిన వాడెవడైనా సరే ప్రణవ మంత్రాన్ని ఆధారంగా చేసుకోవాలి. ఆ ప్రణవమే పరమగురువు. గాయత్రీ మంత్రం సత్కర్మలతో సకల జీవులని కూడా తరింపజేసేది, లోక కళ్యాణాన్ని కల్పించేది. అలాగే అక్షర పుటముల జ్వర వేలక్షలు చదువంగనేలా లాలితముగ ప్రత్యక్షముగను శివయను రెండక్షరములు మదికి శుద్ధియగునుగా వేమా. మీరు అక్షర పుటాల్లోకి వెళ్ళి ఎన్నెన్నో పేజీలు, ఎన్నెన్నో గ్రంథాలు వాటిల్లోకి చొరబడి వేలక్షలు చదువంగనేలా, వేలు లక్షల గ్రంథాలు ఈ అక్షర మహాసముద్రంలోకి దూకి వేల లక్షల గ్రంథాలు చదవాల్సినటువంటి అవసరం ఏముందయ్యా మీకు? లాలితముగా ప్రత్యక్షముగను శివయను రెండక్షరములు మదికి శుద్ధియగునుగా వేమా. మీకు ప్రశాంతముగా ఒక్కసారి శివ అనేటువంటి మంత్రం, ఒక్కసారి ఆ శివ అనేటువంటి రెండక్షరములను జపించిన వెంటనే కూడా ప్రత్యక్షముగను శివయను రెండక్షరములు మదికి శుద్ధియగునుగా వేమా. శివ అన్నంత మాత్రం చేత మీ మనస్సు పవిత్రమైపోతుంది, నిర్మలమైపోతుంది, పరిశుద్ధమైపోతుంది. ఓం నమః శివాయ.